దుర్గి మండలం జంగమహేశ్వరపాడు గ్రామానికి చెందిన tdp నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త పావులూరి కొండలు కుమారుడు ప్రవీణ్ కుమార్ వివాహ వేడుకలు గురువారం macherla పట్టణంలోని ఙివియర్ గ్రౌండ్లో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నేపథ్యంలో macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ముందస్తుగా దుర్గిలోని పావులూరి కొండలు గృహానికి వచ్చి పెళ్లి కుమారుడు ప్రవీణ్ కుమార్ను కలిసి వివాహ శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వదించారు. కుటుంబ సభ్యులతో వారి బంధుమిత్రులతో కొంతసేపు ముచ్చటించారు. ఎమ్మెల్యేకు పావులూరి కొండ కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు ముందుగా సాదర స్వాగతం పలికారు. కూటమి నాయకులతో కరచాలనం చేశారు. పావులూరి కొండలు ఇచ్చిన ఆతిథ్య స్వీకరించారు. ఎమ్మెల్యే వివాహ వేడుకలు ఆనంద భరితంగా సాగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానన్నారు.
మీరేమో బిఎస్సీ అగ్రికల్చర్ అండి.
రెడీ సార్, ఒకసారి అందరు ఇటు చూడండి. Ready ready sir.
ఓకేనా? ఓకే అండి. లింగాల వరకు వచ్చేయండి ఉంటాను.